Hyderabad Telangana భవన్లో బుధవారం జరిగిన బీఆర్ఎస్ మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, పక్కన బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, చిత్రంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక సుధీర్ రెడ్డి, ఇక వివేకానంద, మాధవరం కృష్ణారావు, ఇక రాజశేఖర్ రెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీలు ఇక వాణిదేవి, ఇక యొగ్గే మల్లేష్ తదితరులు మొత్తం మీద పాల్గొన్నారు. వీళ్ళందరూ సమావేశంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు. ఇక ఇప్పటికైనా సిద్ధమా? మొన్నటిదాకా సిద్ధంగా లేరు, ఇప్పటికైనా సిద్ధంగా ఉండండి అంటూ కేటీఆర్ మాట్లాడుతుండు. మొత్తానికి మల్కాజ్గిరి బరిలో పోటీపై రేవంత్కు కేటీఆర్ సవాలు విసిరారు. మల్కాజ్గిరి బరిలో పోటీ పైన రేవంత్కు సవాలు విసిరినటువంటి కేటీఆర్, దమ్ముంటే ఇప్పటికైనా పోటీకి రావాలి, నేను వస్తా, ఇక ఫోన్ ట్యాపింగ్ పైన విచారణ చేయి, ఇక బాధ్యులను ఆ లోపలే మేం వద్దనం, ఇక లంకె బిందెలు కాదు హైదరాబాద్లో ఖాళీ బిందెలు కనిపిస్తున్నాయి. రేవంత్ నువ్వు రాహుల్ మనిషివా, బీజేపీ మోదీ మనిషివా? రేవంత్ నువ్వు రాహుల్ మనిషివా లేకపోతే బీజేపీ మోదీ మనిషివా? బీజేపీ మోదీ మనిషియే. అలా స్పష్టత క్లియర్గా అర్థమైపోయింది రేవంత్ది. ఇక పోటీ 10 ఏళ్ల నిజానికి, 100 రోజుల అబద్ధానికి, 10 ఏళ్ల విష బీజేపీకి ఇక మల్కాజ్గిరి నియోజకవర్గ సమావేశంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ మాట్లాడుతుండు. 10 ఏళ్ల నిజానికి, 100 రోజుల అబద్ధానికి ఉన్నటువంటి కథ. 10 ఏళ్ల నిజం, 100 రోజుల అబద్ధం. వీళ్ళు 100 రోజులు గ్యారంటీ, 100 రోజులు పెట్టుకున్నారు కదా. 10 ఏళ్ళు అంటే కేసీఆర్ పరిపాలించినట్టు 10 సంవత్సరాల పరిపాలన, దాన్ని ప్రజలే గుర్తుపెట్టుకుంటారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిరికోడు అని, ఇక ఎంపీగా తన సిట్టింగ్ స్థానం పైన మల్కాజ్గిరిలో పోటీ చేద్దామంటే పారిపోయాడని BRS working president K Taraka Ramarao ఎద్దేవా చేశారు. ఎంపీగా 5 ఏళ్లలో రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ఒక్క పని చేయలేదని, ఒక్క కాలనీ కూడా తిరగలేదని దుయ్యబట్టారు. ఈ ఎన్నికల్లో పోటీ 10 ఏండ్ల నిజానికి, ఇక 100 రోజుల అబద్ధానికి, 10 ఏండ్లు విషమిచ్చినటువంటి బీజేపీకి మధ్య జరుగుతుందని పేర్కొన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ, ఇక నిన్న ఒక యూట్యూబ్ ఛానల్ చూశానని, 10 లక్షల ఫోన్లను కేసీఆర్ ట్యాప్ చేశాడంటూ, 10 లక్షల ఫోన్లంట యూట్యూబ్ ఛానల్లో వచ్చిందంట, చేశాడని, గతంలో నాగార్జున ఇక సినిమాలో గ్రీకు వీరుడు అనే పాట ఉండేదని, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక లీకు వీరుడుగా మారారని ఎద్దేవా చేశారు. ఆయనకు ఇక సీఎం పదవిని నడిపిస్తలేదని విమర్శించారు. ఆయనకు సీఎం పదవి నడిపించ రావట్లేదు. ధైర్యం ఉంటే నీవు ముఖ్యమంత్రివి, తప్పులు ఏం జరిగాయో, ఇక ఎవరు బాధ్యులో, ఎవరిని లోపల వేయి, వారిని లోపల వేయి. ఎవరు తప్పులు చేసిరో, ఎవరు దీనికి బాధ్యులో వాళ్ళని లోపలే. ధైర్యం ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయితే. ఇక మేమేమి వద్దనడం లేదు, కానీ లీకులు మాత్రం బంద్ చేయి అని పేర్కొన్నారు. ఇక దొంగల ఫోన్ల ట్యాప్ చేయడంపై పోలీసుల పని అని చేస్తే గిస్తే ఒకరిద్దరి లుచ్చాగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చని, ఆ విషయం తనకేమీ తెలియదని పేర్కొన్నారు. ఇక అంతర్జాతీయ కుంభకోణం ఏదో జరిగినట్టు ఏమో అయిపోయినట్టు కాంగ్రెస్ హామీలపైన ప్రజలు దృష్టిని మర్చడానికి ప్రయత్నిస్తున్నారని కూడా మండిపడ్డారు. మొత్తానికి రేవంత్ రెడ్డి పారిపోయిండు. తన సిట్టింగ్ ఎంపీ స్థానం మల్కాజ్గిరి పోటీ చేయడానికి రేవంత్ జంకుతున్నారని కేటీఆర్ విమర్శించారు. ఇక ఇద్దరం ఎమ్మెల్యే స్థానాలకు రాజీనామా చేసి మల్కాజ్గిరిలో పోటీ చేద్దామన్న తన సవాల్ను స్వీకరించడం లేదని ఎద్దేవా చేసినటువంటి కేటీఆర్, ఇక సీఎం పదవిలో ఉండి కూడా మల్కాజ్గిరిలో పోటీకి రేవంత్ రెడ్డి భయపడుతున్నారని ఆయన ఇక పిరికోడని విమర్శించారు. ఇక దమ్ముంటే ఇప్పటికైనా పోటీకి రావాలని సవాల్ చేశారు. ఇక బిల్డప్లో మాటలు ఎక్కువ, ఇక అసలు కాడికి వచ్చేసరికి పారిపోయాడని ఎద్దేవా చేశారు. ఈ బిల్డప్లు, ఆ పొగడ్తలు, బెంబేలెత్తుడు ఇవన్నీ మస్తుగానే మాట్లాడతాడు, కానీ ఈ ఓటమి గెలుపు కాడికి వచ్చే వరకల్లా పారిపోయిండంట. ఎంపీగా 5 ఏండ్లలో రేవంత్ రెడ్డి ఒక్క పని చేయలేదని, ఒక కాలనీ తిరగలేదని దుయ్యబట్టారు. ఇక మెడలో ఆ పేగులు వేసుకుంటానంటాడు, ఆయన ఏమైనా బోటు కొడతాడా, బోటీ కొడతాడా అని మండిపడ్డారు. సచివాలయంలో ఇక లంక బిందెల సంగతేమి అని కూడా హైదరాబాద్లో ఖాళీ బిందెలు కనిపిస్తున్నాయని విమర్శించారు. ఇక లంక బిందెల కోసం తట్టాపారలు పట్టుకొని అర్ధరాత్రి చీకట్లో ఇక కరడు గట్టినటువంటి దొంగల తీరు తిరుగుతారని చెప్పారు. ఇక అడ్డగోలుగా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి సీఎంగా మాట్లాడడంతో ఇక ప్రజలు సిగ్గుపడుతున్నారని దుయ్యబట్టారు. సికింద్రాబాద్ మల్కాజ్గిరి ఆ చేవెళ్ల తీర్పుతో ఆ నోరు మూతబడాలని మొత్తం మీద కేటీఆర్ చెప్తుండు. ఇక కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అయితే నా జేబులో ఉండాలి, లేదంటే జైల్లో ఉండాలనే విధంగా మోదీ ప్రవర్తన ఉన్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ మనిషా, బీజేపీ మనిషా? రేవంత్ రెడ్డి అసలు కాంగ్రెస్ మనిషా, బీజేపీ మనిషా? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మనిషా, బీజేపీ మనిషో తనకు అర్థం కావడం లేదని కేటీఆర్ ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ దేశమంతా తిరిగి మోదీని ఇక చౌకీదార్ చోర్ హై అంటే రేవంత్ రెడ్డి మాత్రం మా బడే బాయ్ అంటున్నాడని <laughs> చెప్తున్నారు. మోదీ ఏమో చౌకీదార్ అని రేవంత్ గురించి చెప్తే మా బడే బాయ్ అని రేవంత్ చెప్తున్నాడట. ఇక హమారా ఫ్రెండ్ హై అంటున్నాడని దుయ్యబట్టారు. ఇక గుజరాత్ మోడల్ చేస్తానంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఇక గోద్రా హింస చేస్తారా, ఇక బుల్డోజర్లు తీసుకొచ్చి పేద ప్రజలపైన ఇక నడిపిస్తాడా అని ప్రశ్నించారు. కేజ్రీవాల్ని అరెస్టు చేస్తే రాహుల్ గాంధీ అన్యాయం అంటున్నాడని, అదే కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేస్తే రేవంత్ రెడ్డి మాత్రం కరెక్టే అంటాడని దుయ్యబట్టారు. రాహుల్ గాంధీ కరెక్టే, రేవంత్ రెడ్డి కరెక్టే ఇక అనేది కాంగ్రెస్ చెప్పాలని డిమాండ్ చేసిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి కరెక్టా, రాహుల్ గాంధీ కరెక్టా? కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం తప్పుపట్టినటువంటి రాహుల్ గాంధీ, ఎమ్మెల్సీ కల్వకుంట్ల తప్పుపట్టినటువంటి రాహుల్ అట.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను పట్టలే, కేజ్రీవాల్ని పట్టిండు. కానీ ఈ అరెస్టులు మాత్రం కరెక్టే అని చెప్తుండట రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీ కరెక్టే, రేవంత్ రెడ్డి కరెక్టా? ఇక కాంగ్రెస్కు ఒక్క ఓటు వేసినా అది నేరుగా బీజేపీకి లాభం జరుగుతుందని చెప్పారు. 30-40 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీలోకి పోయేందుకు రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని, మోదీ కాళ్ళ దగ్గర ఉండాలనేది ఆయన ఎత్తుగడ అని ఎద్దేవా చేశారు. ఇది జరగబోయే వాస్తవమని, పార్లమెంటు ఎన్నికల తర్వాత రేవంత్ బీజేపీలోకి వెళ్తాడని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి తిరిగి ఆ పార్టీ దేశంలో, రేవంత్ రెడ్డి తిరిగని ఆ పార్టీ దేశంలో లేదని విమర్శించారు. ఇక ఏబీవీపీ నుంచి కూడా ఆ టీఆర్ఎస్కి, ఇక టీఆర్ఎస్ నుంచి ఆ టీడీపీకి, టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళాడని గుర్తు చేశారు. కాంగ్రెస్ నుంచి మళ్ళీ ఆ మాతృ సంస్థ బీజేపీకి వెళ్తాడని చెప్పారు. ఇక మొత్తానికి రేవంత్కు అవకాశవాదేమే తప్ప మరి ఏ జెండా లేదని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పైన అన్ని వర్గాల్లో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంట. బీఆర్ఎస్తోనే హైదరాబాదు అభివృద్ధి జరిగింది, వాళ్లకు ఓటు అడిగే హక్కు లేదు అని చెప్తున్నటువంటి మల్లారెడ్డి. మల్కాజ్గిరికి బీజేపీకి చేసిందేమి? మల్కాజ్గిరికి బీజేపీ చేసింది ఏం లేదంట. హుజురాబాద్ గజ్వేల్ ఓడిపోయిన ఈటల రాజేందర్ మల్కాజ్గిరి వచ్చాడని KTR ఎద్దేవా చేశారు. బీజేపీ నేతలు రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని కూడా చెప్పినటువంటి వ్యవహారం. ఇక బీఆర్ఎస్తోనే హైదరాబాద్ సాధ్యం అభివృద్ధి చెందింది, వాళ్లకు ఓటే అడిగే హక్కు లేదని మల్లారెడ్డి చెప్తాడు. ఎవరికో కాంగ్రెస్ బీజేపీ ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతాయని మోసం చేసినందుకు ఇక ఓట్లు వేయాలని అని మాజీ మంత్రి సిహెచ్ మల్లారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రెండు పార్టీలు చేసిందేమీ లేదని, వాళ్లకు ఓటడిగే హక్కు లేదని చెప్పారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎందుకు ఓటేశామా అని ఇప్పుడు బాధపడుతున్నారని, ఇది వాస్తవం. కాంగ్రెస్కు ఎందుకు ఓటేసినామా అని ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు. కానీ అయిపోయింది కదా. ఇప్పుడు చూసుకోండి, ఇక కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని బంద్ చేస్తుందని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో రోజు వర్షం పడేదని, పిలిస్తే వానొచ్చిందని, ఇప్పుడు చెరువులన్నీ బోసిపోయాయని కనిపిస్తున్నాయని కూడా చెప్పారు. ఇక KTR చేసినటువంటి అభివృద్ధి కారణంగానే హైదరాబాద్ రంగారెడ్డిలో ఎమ్మెల్యేలు గెలిచారని, హైదరాబాద్లో ఏ ఫ్లైఓవర్ చూసినా KTR కనిపిస్తారని పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ హయాంలో హైదరాబాదు బోసిపోయిందని, కల తప్పిందని కూడా చెప్పారు. కాంగ్రెస్ హయాంలో మొత్తం హైదరాబాదు బోసిపోయింది, కల తప్పింది. ఇవాళ రేవంత్ మన KTR IT శాఖలో ఉండి మంత్రిగా ఉన్న తర్వాత హైదరాబాదు ఎట్లా డెవలప్ అయింది, ఏ చోట చూసినా KTR మొహమే కనిపిస్తుందంట. ఆ రకంగా డెవలప్ అయింది ఇవాళ హైదరాబాద్.